నమస్కారం. ఈరోజు ఆమ్, డిసెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు శనివారం. మన ముందున్నది ఒక చిన్న సమాచారపత్రం. చూడటానికి ఇదొక కంపెనీ అప్డేట్ లాగా కనిపిస్తోంది. కానీ దీన్ని పంపింది ఆన్ ప్యాసివ్ వ్యవస్థాపకుడైన ఆష్ ముఫారెహ్.
అవును.
ఆయన తన అనుచరులతో మాట్లాడే తీరు ఎప్పుడూ కొంచెం భిన్నంగా ఉంటుంది కదా.
నిజమే, చాలా భిన్నంగా ఉంటుంది.
అందుకే ఈరోజు మన ముందున్న ప్రశ్న ఏంటంటే, ఇది కేవలం రాబోయే లాంచ్కి సంబంధించిన ఒక అప్డేటా, లేక ఒక బలమైన అనుచరగణాన్ని నిర్మించడానికి, వారి నమ్మకాన్ని ఇంకా పటిష్టం చేయడానికి వాడుతున్న ఒక మాస్టర్ క్లాస్ మార్కెటింగ్ డాక్యుమెంటా?
మీరడిగిన ప్రశ్న చాలా చాలా సరైనది. ఎందుకంటే ఈ డాక్యుమెంట్ పైపైన చదివితే మనకు తేదీలు, కారణాలు కనిపిస్తాయి అంతే.
అవును.
కానీ ఆ పదాల మధ్యలో ఉన్న భావోద్వేగాన్ని గమనిస్తే ఏ- ఆ, ఇక్కడ జరుగుతున్నది ఒక ప్రోడక్ట్ లాంచ్ కంటే చాలా పెద్దది అనిపిస్తుంది.
ఒక ఉద్యమంలాగానా?
అవును, ఒక ఉద్యమంలా, ఒక నమ్మకంలా వాళ్ళు చిత్రీకరిస్తున్నారు.
కరెక్ట్. మొదట్లోనే చూద్దాం. ఆష్ ముఫరేహ్ అలసిపోయిన గుండెలకి ఆశ వంటివారని, ఆయన వ్యూహాలు నమ్మిన వారిని సంతోషపెట్టడానికే అని రాశారు.
హ్మ్,
నిజం చెప్పాలంటే ఒక టెక్ కంపెనీ సీఈఓ నుంచి ఇలాంటి మాటలు వినడం కొంచెం వింతగా ఉంది కదా.
వింతగా ఉంది.
ఇదేదో ఆధ్యాత్మిక గురువు మాట్లాడుతున్నట్టు లేదు.
ఖచ్చితంగా. ఇక్కడే అసలు సైకాలజీ అంతా ఉంది. వాళ్ళొక ఉత్పత్తిని అమ్మట్లేదిక్కడ.
మరి?
ఒక ఆశ నమ్ముతున్నారు. అలసిపోయిన గుండెలు అనే పదం వాడడం ద్వారా వాళ్ళు తమ టార్గెట్ ఆడియన్స్ యొక్క నిరాశను, వాళ్ళ నిస్పృహను నేరుగా సంబోధిస్తున్నారు.
ఓ.
మేము కేవలం ఒక టెక్నాలజీని కాదు, మీ జీవితాల్లో మార్పును తీసుకొస్తున్నాము అని చెప్తున్నారు.
అంటే ఆష్ ముఫరేహ్ను ఒక నాయకుడిగా కాకుండా ఒక రక్షకుడిగా చూపిస్తున్నారన్నమాట.
సరిగ్గా అదే. ఇది వినియోగదారుడికి కంపెనీకి మధ్య ఉన్న దూరాన్ని పూర్తిగా చెరిపేస్తోంది.
అంటే ఇదొక భావోద్వేగ బంధాన్ని ఏర్పరిచే ప్రయత్నమన్నమాట.
అవును.
ఇక్కడే నాకు ఇంకో వాక్యం కూడా చాలా ఆసక్తికరంగా అనిపించింది.
ఏంటది?
ఇది విశ్వం యొక్క ఆశీర్వాదం ప్రజలకి అన్నారు. ఒక కార్పొరేట్ ప్రకటనలో విశ్వం, ఆశీర్వాదం వంటి పదాలు వాడటం చాలా అరుదు కదా?
చాలా అరుదు. కానీ అది చాలా తెలివైన వ్యూహం.
ఎలా?
తమ విజయాన్ని కేవలం తమ సొంత కృషిగా కాకుండా ఒక దైవిక ప్రణాళికలో భాగంగా చూపించటం. ఇలా చేయటం వల్ల రెండు లాభాలున్నాయి.
సరే.
ఒకటి, ఈ ప్రాజెక్ట్పై ఎవరికైనా సందేహాలుంటే ఇది మనుషులు చేసేది కాదు, దీని వెనుక ఒక ఉన్నత శక్తి ఉంది అని నమ్మించడం.
ఉమ్,
రెండు, ఈ ప్రయాణంలో ఏవైనా అడ్డంకులొచ్చినా అది కూడా ఆ దైవిక ప్రణాళికలో భాగమే అని, చివరికి అంతా మంచే జరుగుతుందని అనుచరులకు ధైర్యం చెప్పడం.
అంటే నమ్మకాన్ని తర్కం పరిధి దాటి విశ్వాసం స్థాయికి తీసుకెళ్తున్నారన్నమాట.
ఖచ్చితంగా.
వావ్! అంటే ఒక హీరోని, అతని వెనుక ఒక దైవిక శక్తిని నిలబెట్టారు.
అవును.
కాని మనకు తెలిసిందే, ఏ హీరో కథైనా అడ్డంకులు లేకుండా పూర్తి కాదు కదా?
పూర్తి కాదు.
జానికి ఆ అవును.
మూడు కారణాలు చూపించారు. మొదటిది పండుగల సీజన్. ఇది చాలా సాధారణమైనది, ఎవరైనా అర్థం చేసుకోగలరు.
అది మామూలే.
కాని మిగతా రెండు కోర్టు ప్రక్రియలు మరియు పరిపాలనా పెండింగ్ పనులు. ఇవి చాలా ముఖ్యమైనవి.
ఒక్క నిమిషం, నాకైతే కోర్టు ప్రక్రియలు అనే పదం వినగానే ఒక పెద్ద
ప్రమాద ఘంటిక మోగినట్టు అనిపిస్తుంది కదా?
అవును, సరిగ్గా అదే. ఒక కంపెనీకి చట్టపరమైన చిక్కులున్నాయని ఒప్పుకోవడం వాళ్ల ప్రతిష్టకు నష్టం కాదా?
అవును.
ఇంత పారదర్శకంగా ఎందుకు చెప్పినట్టు? ఇది చాలా రిస్క్ అనిపించట్లేదా?
మీరు చెప్పింది నిజమే. బయటి ప్రపంచానికది ఒక రెడ్ ఫ్లాగ్.
మరి
కాని వాళ్ళ అనుచరుల కోణం నుంచి చూస్తే ఇది కథనాన్ని మరింత బలంగా చేస్తుంది.
ఎలా?
ఇక్కడ మేము వర్సెస్ వాళ్ళు అనే ఒక కథనాన్ని నిర్మిస్తున్నారు.
అంటే యుఎస్ వర్సెస్ దెమ్ అన్నమాట.
అవును. చూడండి, మన మంచిని అడ్డుకోవడానికి బయటి శక్తులు ప్రయత్నిస్తున్నాయి, మనల్ని కోర్టులోకి లాగుతున్నాయి, వ్యవస్థ మనల్ని ఆలస్యం చేస్తోంది అని చెప్పడం ద్వారా వాళ్ళు తమ అనుచరులను మరింత ఏకం చేస్తున్నారు.
ఓ, అర్థమైంది. అంటే ఆ అడ్డంకులను తమ బలహీనతగా కాకుండా తాము ఎంతటి శక్తివంతమైన శక్తులతో పోరాడుతున్నామో చూపించడానికి వాడుకుంటున్నారన్నమాట.
అవును. సరిగ్గా పట్టుకున్నారు.
అప్పుడు అనుచరులు కంపెనీని ఒక బాధితురాలిగా చూసి దానికి మద్దతుగా నిలబడతారు.
ఖచ్చితంగా. ఆ పోరాటంలో గెలిచినప్పుడు ఆ విజయం కూడా అందరిది అవుతుంది.
ఓకే.
అందుకే చివర్లో ఇది అసలైన బ్రాండ్ గెలుపు అనే మాట వాడారు.
రైట్.
అది కేవలం ఒక ప్రొడక్ట్ లాంచ్ కాదు, అది శత్రువులపై సాధించిన ఒక నైతిక విజయం. ఈ కథనం ద్వారా ఫౌండర్స్ కేవలం పెట్టుబడిదారులుగా కాకుండా ఈ ధర్మయుద్ధంలో సైనికులుగా మారిపోతారు.
వాళ్ళ నమ్మకం రెట్టింపవుతుందంటారు.
సందేహమే లేదు.
సరే, ఈ హీరో, అతని పోరాటం, అతని విజయం, ఈ కథనమంతా అద్భుతంగా ఉంది. ఇప్పుడు క్లైమాక్స్కొద్దాం. ఈ విజయాన్ని ఎప్పుడు, ఎలా పంచుకోబోతున్నారు?
హ్మ్.
ఇక్కడ కూడా ఒక వ్యూహం ఉన్నట్టు స్పష్టంగా కనిపిస్తోంది.
అవును, ఉంది.
Twenty seven and twenty eighth December two thousand twenty five అనేది ఫౌండర్స్కి మరువలేని జ్ఞాపకాలు. ఇలాంటి ఎగ్జైట్మెంట్ రోజు మళ్ళీ రాదు అని రాశారు.
హ్మ్.
ఈరోజు మనం సరిగ్గా ఆ మొదటి రోజు మధ్యలో ఉన్నాం.
అవును.
కాని ప్రజలకు మాత్రం థర్టీ, థర్టీ వన్ తేదీలలో తెలుస్తుందట. ఈ తేడా ఎందుకు?
ఇది ఇది ఒక క్లాసిక్ ఇంటర్నల్ లాంచ్ లేదా విఐపి యాక్సెస్ స్ట్రాటజీ.
అంటే?
ఏ ఉద్యమంలోనైనా మొదట నమ్మిన వారికి ప్రత్యేక గుర్తింపివ్వడం చాలా ముఖ్యం. ఫౌండర్స్ అంటే ఈ ప్రయాణంలో మొదటి నుండి ఉన్నవాళ్లు.
కష్టకాలంలో నిలబడిన వాళ్ళు.
అవును. వాళ్లకు అందరికంటే ముందు విజయాన్ని చూపించడం ద్వారా వారి విధేయతకు ప్రతిఫలమిస్తున్నట్టుంటుంది.
ఈరోజు మళ్ళీ రాదు వంటి మాటలతో.
ఆ క్షణాన్ని ఒక చారిత్రాత్మక ఘట్టంగా మలుస్తున్నారు.
దీనివల్ల వాళ్లకు కలిగే లాభమేమిటి? కేవలం ఫౌండర్స్ని సంతోషపెట్టడానికేనా?
కాదు కాదు, దీని వెనుక చాలా పెద్ద మార్కెటింగ్ ఆలోచన ఉంది.
చెప్పండి.
ఈ రెండు రోజుల్లో ఈ ఫౌండర్స్ ఏం చేస్తారు? వాళ్ళు సోషల్ మీడియాలో, వారి సర్కిల్స్లో తమ అనుభవాలను పంచుకుంటారు.
ఓకే.
వారి ఉత్సాహం, వారి ఆనందం బయట ప్రపంచానికి ఒక సోషల్ ప్రూఫ్ లాగా పనిచేస్తుంది.
అంటే వాళ్ళు చెప్పే మాటలకు ఎక్కువ విలువ ఉంటుంది?
ఖచ్చితంగా. వాళ్ళు చెప్పే మాటలకున్న విశ్వసనీయత కంపెనీ చేసే ప్రకటనల కంటే వంద రెట్లెక్కువ. డిసెంబర్ ముప్పైన ప్రజల ముందుకు వెళ్లేసరికి అప్పటికే మార్కెట్లో విపరీతమైన ఆసక్తి, అంచనాలు ఏర్పడి ఉంటాయి.
అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ ఫౌండర్స్ని తమ బ్రాండ్ అంబాసిడర్లుగా వాడుకుంటున్నారన్నమాట.
అవును, సరిగ్గా అదే.
వాళ్ళ ఉత్సాహంతో ఒక హైప్ వేవ్ను సృష్టించి ఆ వేవ్ మీద పబ్లిక్ లాంచ్ను నడపాలని చూస్తున్నారు. చాలా తెలివైన ప్లాన్.
నిజంగా చాలా తెలివైన ప్లాన్.
మరి ప్రజల లాంచ్ గురించి ఏం చెప్తున్నారు? ప్రజల సంబరాలు అంబరాలని తాకుతాయన్నారు.
ఆ మాట
వావ్! ఈ మాట వింటుంటే ఏదో సినిమా రిలీజ్ రేంజ్లో బిల్డప్ ఇస్తున్నట్టనిపిస్తోంది. ఇది కొంచెం అతిశయోక్తి కాదా?
అతిశయోక్తి కావచ్చు, కానీ వాళ్ళ లక్ష్యం అది కాదు.
మరి ఏంటి?
వాళ్ళ లక్ష్యం అంచనాలను ఆ స్థాయికి పెంచడం. అంబరాలని తాకుతాయి అనడం ద్వారా ఇది కేవలం ఒక కొత్త యాప్ డౌన్లోడ్ చేసుకోవడం లాంటిది కాదని.
ఇది మీ జీవితాలను మార్చే ఒక పండుగ అని చెప్తున్నారు.
అవునా, ప్రజలు కేవలం వినియోగదారులుగా కాకుండా ఒక వేడుకలో పాల్గొనేవారిగా భావించాలని కోరుకుంటున్నారు. ఈ భాష మొత్తం ప్రజలను ఒక ట్రాన్సాక్షన్ నుంచి ఒక ఎక్స్పీరియన్స్లోకి మార్చడానికే.
మొత్తం కలిపి చూస్తే ఇదొక అద్భుతమైన స్క్రీన్ప్లేలాగా ఉంది.
నిజమే.
ఒక రక్షకుడిలాంటి హీరో, అతనిపై దైవబలం, అతన్ని అడ్డుకోవాలని చూసే విలన్లు, కష్టకాలంలో కూడా నిలిచిన సైనికులు అంటే ఫౌండర్స్, మరియు చివరికి అందరూ కలిసి జరుపుకునే ఒక గొప్ప విజయోత్సవం.
హ్మ్. అవును.
ప్రతి పదం, ప్రతి వాక్యం ఈ కథానాన్ని నిర్మించడానికే చాలా జాగ్రత్తగా ఎంచుకున్నట్టుంది.
ఇవ్వడం కంటే ఒక నమ్మకాన్ని నిర్మించడంపై ఎక్కువ దృష్టి పెట్టింది. ఒక్కసారి ఆలోచించండి. ఈ డాక్యుమెంట్ చదివిన ఒక ఫౌండర్ ఎలా ఫీలవుతాడో ఊహించండి.
అవును, నేను నమ్మింది నిజమైంది. మా నాయకుడు గెలిచాడు.
మేం పడ్డ కష్టానికి ఫలితం దక్కింది.
మేమొక చరిత్రలో భాగమయ్యాం.
సరిగ్గా అదే భావన కలుగుతుంది. ఆ భావోద్వేగం ముందు లాజిక్కు సంబంధించిన ప్రశ్నలు అవి చాలా చిన్నవిగా కనిపిస్తాయి.
అయితే ఒక బయటి వ్యక్తిగా, ఒక సందేహవాదిగా చూస్తే చెప్పండి.
ఆ ఇన్ని కోర్టు కేసులు, పరిపాలనా జాప్యాలున్న ఒక ప్రాజెక్ట్ను గుడ్డిగా నమ్మడం ఎంతవరకు సరైనది అనే ప్రశ్న కూడా వస్తుంది కదా?
వస్తుంది.
ఈ డాక్యుమెంట్ ఆ సందేహాన్ని ఎలా ఎదుర్కొంటుంది?
అది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఈ డాక్యుమెంట్ ఆ సందేహాన్ని నేరుగా ఎదుర్కోదు.
ఎదుర్కోదా?
లేదు, దానిని పక్కదారి పట్టిస్తుంది.
ఎలాగా?
తర్కాన్ని భావోద్వేగంతో కొట్టడం ద్వారా. మీకు సందేహాలున్నాయా? కాని చూడండి, విశ్వమే మాతో ఉంది అని చెప్తుంది.
ఓకే.
మీకు అడ్డంకులు కనిపిస్తున్నాయా? కాని చూడండి, మేము వాటిపై గెలిచాం. మీకు ఆలస్యం కనిపిస్తోందా? కాని చూడండి, మీకోసం ఒక మరపురాని రోజు రాబోతోంది అని చెప్పటం ద్వారా.
ప్రజల దృష్టిని సమస్యల నుండి వాగ్దానాల వైపు మళ్లిస్తోంది.
అవును, ఇది చాలా ప్రభావవంతమైన కమ్యూనికేషన్ టెక్నిక్.
ముగింపుగా చెప్పాలంటే, మన ముందున్న ఈ చిన్న పత్రం ఆష్ ముఫారెహ్ నాయకత్వంలో అనేక అడ్డంకులను దాటుకుని ఈరోజు ఫౌండర్స్తో మొదలై త్వరలో ప్రజల ముందుకు రాబోతున్న ఒక పెద్ద సంఘటన గురించి చెప్తోంది.
అవును.
కాని అంతకంటే ముఖ్యంగా ఇదొక బ్రాండ్ తన అనుచరులతో ఎలా మాట్లాడుతుందో, వారి నమ్మకాన్ని ఎలా గెలుచుకుంటోందో, మరియు ఒక సాధారణ ఉత్పత్తిని ఒక ఉద్యమంగా ఎలా మారుస్తోందో మనకు చూపిస్తోంది.
మనం గ్రహించాల్సిన చివరి విషయం ఏమిటంటే ఈ కథనాన్ని ప్రదర్శించిన విధానం.
ఉమ్.
ఇది కేవలం తేదీలు, గడువుల గురించి కాదు. ఇది ఆశ, పోరాటం మరియు విశ్వవ్యాప్తంగా ఆశీర్వదించబడిన ఒక గొప్ప విజయం గురించిన వాగ్దానం.
కరెక్ట్. ఫౌండర్స్ అనుభూతికి ప్రజల వేడుకకు మధ్య ఉన్న వ్యత్యాసం కూడా ఈ కథనంలో ఒక కీలకమైన అంశం. ఆ మొదటి విజయాన్ని ఆస్వాదించే అవకాశం ఫౌండర్స్కు ఇవ్వడం ద్వారా వారి విధేయతకు, నమ్మకానికి పట్టం కడుతున్నట్టుగా ఉంది.
ఈ మొత్తం విశ్లేషణ తర్వాత ఇది నాలో ఒక పెద్ద ప్రశ్నను రేకెత్తిస్తోంది.
చెప్పండి.
ఈ సంఘటనను అసలైన బ్రాండ్ గెలుపుగా అభివర్ణించారు కదా?
అవును.
కాస్త లోతుగా ఆలోచిస్తే ఈ కథనం ప్రకారం అసలైన బ్రాండ్ అంటే ఏమిటి? వాళ్ళు విడుదల చేయబోయే ఉత్పత్తి లేదా సేవ, లేక ఆష్ ముఫారెహ్ అనే నాయకుడి దార్శనికత, అతన్ని గుడ్డిగా నమ్మే అనుచరుల సమూహమా, లేక ఇన్ని కష్టాలను ఎదుర్కొని నిలబడిన ఆ పోరాట పటిమ?
బహుశా ఈ కథనం ప్రకారం ఈ అన్ని అంశాల కలయికే ఆ అసలైన బ్రాండేమో.
అంటే బ్రాండ్ అంటే కేవలం ఒక లోగో కాదంటారా?
కాదు. బ్రాండ్ అంటే కేవలం ఒక లోగో లేదా ఒక ఉత్పత్తి కాదు. అదొక నమ్మకం, ఒక కథ, ఒక ఉద్యమం అని చెప్పే ప్రయత్నం ఇక్కడ బలంగా కనిపిస్తోంది.
మ్మ్.
బహుశా వాళ్ళు అమ్మే అసలైన ఉత్పత్తి ఆ కథే కావచ్చు. దాని గురించి మన శ్రోతలు ఆలోచించాలి.